Z B nine news కి స్వాగతం. ఖాతాదారులకు సరైన సేవలు అందిస్తూ బ్యాంకులు ముందుకు సాగాలని జాతీయ ఎస్సీ, ఎస్టీ కమిషన్ మెంబర్ వడ్డేపల్లి రామచందర్ అన్నారు. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎటిఎం ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. వడ్డేపల్లి రామచందర్ ఏటీఎం ను ప్రారంభించి మాట్లాడుతూ పేద ప్రజలకు ప్రభుత్వాలు అందించే సబ్సిడీ రుణాలను బ్యాంకులు సకాలంలో అందించాలని కోరారు. ప్రజలు కష్టపడి సంపాదించిన డబ్బులను అధిక వడ్డీలకు ఆశపడి మోసగాళ్ల చేతిలో పెట్టకుండా బ్యాంకుల్లో భద్రపరచుకోవాలని సూచించారు. కార్యక్రమంలో union bank DGM D Aparna Reddy, AGM Radhakrishna, LDM Venkatesh, union bank manager Nishant, Niranjan Prasad, Bhimesh, Gopikrishna, Vishnukumar, Himanshu బారిక్, వెంకట్, మురళి, మనోజ్, అధికారులు అనుభవ్ కశ్యప్, నాగేంద్రబాబు, ఆశిష్ కుమార్, అక్షయ్, లావణ్యరెడ్డి, మాధవి, నసీమ, బి.సి.పవన్ కుమార్, రాజేష్ గౌడ్, సతీష్ మోహన్,SHG గ్రూప్ మహిళలు శారద, సరిత, సవిత, రాజకుమారి, షహేదా, సాధన సిబ్బంది ముస్తఫా, ఖలీద్ పాల్గొన్నారు.
హరిణీం సువర్ణరథశ్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మవావహ తాం మవాహ జాతవేదో లక్ష్మీమతినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వేష్మా దేవీ సదా తే రాజో వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తే రాజో వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం అయం ముహూర్త సుముహూర్తోస్తు. పునః సక్షత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య ఇంద్రశాగ్నిశ్చ సూర్యాధీనం నవానాం గ్రహాణమాత్యంతానుకూల ధ్యాయామి ధ్యానం సమర్పయామి. శతాయు పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి దంపత్యో హన్యోన్యతాఫలసిద్ధిరస్తు. ఇక్కడ కొంచెం
మేడం గారు బాగా.
ముహూర్త సుముహూర్తో సుంతదే ధ్రువం ధే రాజో వరుణం ధ్రువం they.
Please wait while your transaction is being processed. Please take your card.
One.
మేము కూడా గో గ్రీన్ ఇనిషియేటివ్ సార్, గ్రీన్ దీంతో యూనియన్ బ్యాంక్ ఇక్కడ మా బ్యాంక్.
కార్మికులు మనము సుమారుగా పన్నెండు వందల కోట్ల వరకు వ్యాపార లావాదేవీలు బిజినెస్ చేయడం జరుగుతుంది. సో ఈ పిల్లలు కానీ అండ్ వాళ్ళకున్న ఖాతాలు ఏవైనా కూడా బ్రాంచ్ పరిధి ఏటీఎం సేవలు అందుబాటులోకి తీసుకురావడం అనేది జరిగింది. వాళ్ళకు కూడా ఆ, మనకు ముఖ్యంగా ఆ, వాళ్ళకి మంచి అవగాహన ఉంది మన బ్యాంకు పరిధిలో. బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ కోసం స్కిల్స్ని డెవలప్ చేసుకొని ఆ, ముఖ్యంగా మహిళా సంఘాలు ఉన్న మా మెంబర్స్ కూడా ఆ, ఆ, వాళ్ళ ఆర్థిక పురోభివృద్ధి.
సేవలు. ఇది ఒకప్పుడు ఆంధ్ర బ్యాంక్గా ఉండేది, అంటే మెర్జ్ అయిపోయింది. చాలా బ్యాంకులు మెర్జ్ అయినాయి ఈ దేశంలో. ఎస్బీఐ నుంచి ఎస్బీఐ అయిపోయి ఇట్లా చాలా కొన్ని కొన్ని మన దగ్గర కెనరా బ్యాంకులు కానివ్వండి, చాలా ఓ పది నేషనలైజ్ బ్యాంకులు చాలా మెర్జ్ అయిపోయినాయి. చాలా బ్యాంకులు ఎక్కడైతే ఇప్పుడు చాలా మంది లోన్లు తీసుకుంటాం మనం, లోన్లు సకాలంలో కట్టాలి. ఆ లోన్లు ఎక్కడి నుంచి అనుకుంటున్నారా? ఈ బ్యాంకులో వాళ్ళ వాళ్ళ డబ్బులు కాదు, ప్రభుత్వాలు ఇచ్చే డబ్బులు కాదమ్మా. మనము మన పిల్లల గురించి మనము డిపాజిట్లు చేసుకొని వాళ్ళు మన డబ్బులతోటి వ్యాపారం చేస్తున్నారు, అంటే మనకు సర్వీస్ చేస్తున్నారు. మన బిడ్డ ఉంటుంది, అయ్యో పెళ్లి కావాలని ఓ లక్ష రూపాయలు ఫిక్స్ చేస్తాం, ఒక ఏడేళ్లకు రెండు లక్షలు అవుతాయి. ఆ రెండు లక్షలు తీసుకొచ్చి కట్నం ఇచ్చి ఎవరికైనా కానుకలు ఇచ్చి పెళ్లి చేయాలనేటువంటి సంకల్పంతో మనం బ్యాంకులో డిపాజిట్ చేస్తాం. ఆ లక్ష రూపాయలే మన స్వశక్తి గ్రూపులకు కానీ మన ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు కానీ వాళ్ళు ఇచ్చి ఓ టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ మీద వ్యాపారం చేసి భారతదేశంలోనికి పురోగతికి మన పురోగతికి ఉపయోగపడుతున్నాయి ఈ బ్యాంకు. ఈ ఏ అంటే మనం మూడు నెలలు కిస్తీ కరెక్ట్ కట్టామనుకోండి, మనం ఎన్పి అయిపోతాం, మనం లోన్ రాదు, మన సిబిల్ ఉంటుంది. ఇంతకుముందు లోన్లల్లా ఈ ప్రభావం లేకుండే, ఇప్పుడు ఆ ప్రభావం చాలా సీరియస్ అయిపోయింది. ఎవరైనా సిబిల్ ఖరాబ్ అయిందనుకో మళ్ళీ లోన్ పోతే మళ్ళీ రాదమ్మా. మళ్ళీ లోన్ కింద మనం మూడు నెలలు కరెక్ట్ కట్టకపోతే ఎన్పి అయిపోయింది అనుకో, మన సిబిల్ ఖరాబ్ అయింది అనుకో, మా బ్యాంక్ వాళ్ళు చెప్తలేరు, ఎందుకు సార్ ఏమన్నా అంటాడేమని, ఎందుకమ్మా వాళ్ళకి ఇప్పుడే భయపెట్టిస్తున్నామని ఆ విషయం కూడా నేనే చెప్తున్నా. ఎందుకంటే సిబిల్ ఖరాబ్ కావచ్చు. మనము ఇది లోన్లు తీసుకునే వాళ్లకు బాగుపడ్డ వాళ్ళకే తెలుసు.
యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మేము కరీంనగర్ రీజన్ కి సంబంధించి మేము ఇక్కడ ఒక ఎనభై బ్రాంచ్లు ఉన్నాయి. మా బ్రాంచ్లు ఐదు జిల్లాల్లో, మేజర్ గా పెద్దపల్లి జిల్లా అండ్ మంచిర్యాల జిల్లాల్లో వచ్చేసి ఇరవై బ్రాంచ్లు ఉన్నాయి మా బ్రాంచ్లు. సింగరేణి కార్మికులకి మేజర్ గా వాళ్ళని అందరినీ వాళ్లకు సహాయం చేయటానికి, వాళ్ళకి ట్రాన్సాక్షన్స్ కోసం హెల్ప్ చేయడానికి, వాళ్ళకి కావాల్సిన అన్ని విధాల సదుపాయాలని వాళ్ళకి అందజేయాలి అనే ఉద్దేశంతోనే మేము, మా స్టాఫ్, మా సిబ్బంది, మేము అందరము అహర్నిశలు శ్రమిస్తున్నాము. మీకు మహిళలు ఇక్కడ మెజారిటీ మహిళలు ఇక్కడ ఉన్నారు కాబట్టి మహిళలకి ఎస్హెచ్జి అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కింద లోన్లు ఇవ్వడం జరుగుతుంది. లక్పతి దీదీ స్కీమ్ కింద కూడా రెండు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు వాళ్ళు ఏదన్నా ఒక యాక్టివిటీ చేసుకుంటుంటే ఆ యాక్టివిటీకి సంబంధించి చూసుకుని లోన్ ఇచ్చి మేము సహాయము చేయూతనిచ్చి మీరు మీ కాళ్ళ మీద నిలబడి ప్రతి ఒక్క మహిళ లక్పతి అవ్వాలనే ఉద్దేశంతో మన దేశ ప్రధాని గారు పెట్టిన ఈ లక్పతి దీదీ స్కీమ్ కింద మా బ్యాంక్ నుంచి మేము చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి లోన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా నారీ శక్తి అనే స్కీమ్ కింద కూడా రెండు లక్షల నుంచి కోటి రూపాయల వరకు కూడా వాళ్ళు చేసే యాక్టివిటీని బట్టి, వాళ్ళకి ఇచ్చే సెక్యూరిటీని బట్టి కూడా మేము మహిళలకి సపోర్ట్ చేసి వాళ్ళ వెన్నంటి ఉండి వాళ్ళు చేసే పనిలో మేము వాళ్ళకి చేదోడుగా ఉండడం జరుగుతుంది మా బ్యాంక్ నుంచి. ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ కానివ్వండి, ఫార్మర్స్ క్రాప్ లోన్స్ కానివ్వండి, మీరు ఏది మీ అవసరం ఏదైనా కూడా మీ అవసరానికి తగిన ప్రోడక్ట్ మా బ్యాంక్లో ఉంది. దయచేసి మీరందరూ ఒక్కసారి మా యూనియన్ బ్యాంక్ శాఖకు వచ్చి మేము అందించే సేవలన్నింటినీ పొందాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
సంబంధించినటువంటి అన్ని స్కీమ్స్ కూడా మనకి ఎవ్రీ క్వార్టర్లీ కూడా మనకు రామచంద్ర సారు నేషనల్ వైడ్ గా మనకి ఇక్కడ జిల్లా వైడ్ గా మీటింగ్ పెట్టి రివ్యూ చేయడం జరుగుతుంది. మనకి కార్పొరేషన్ నుండి కావచ్చు, ఎస్సీ కార్పొరేషన్ నుండి కావచ్చు, మీకు స్టాండప్ ఇండియా కింద కావచ్చు మహిళలకైనా, లేకుంటే ఎస్సీ ఎస్టీ బెనిఫిషరీస్ కైనా కూడా, ఇంకా ఇతరత్ర స్కీమ్స్ కూడా పిఎంఈజీపీ కావచ్చు, ఇంకా చాలా గవర్నమెంట్ స్కీమ్స్ సిజిటిఎంఎస్సి కవరేజ్ కింద చేసి ఎట్లాంటి తనఖా లేకుండా కూడా మన జిల్లాలో ఇప్పించడం జరుగుతుంది. గౌరవ మన రామచంద్ర గారు లాస్ట్ టైం కూడా సిజిటిఎంఎస్సికి సంబంధించిన ఏజీఎం గారిని పిలిచి ఇక్కడ సపరేట్ గా మనకు గోదావరిఖనిలో మన బెనిఫిషరీస్ కోసం దాదాపుగా ఒక ఐదు వందల మందితో మీటింగ్ పెట్టించడం జరిగింది. ఎలాంటి తనఖాలు పెట్టకుండా ఎస్ఎస్కి మనం ఎట్లా లోన్స్ ఇవ్వాలనేది కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. లాస్ట్ వన్ ఇయర్ పీరియడ్ లో కూడా దాదాపుగా ఒక నూట ఇరవై మందికి మన దగ్గరకు వచ్చిన గ్రేవియన్స్ మనకి ఎస్సీ మెంబర్స్ తరఫున ఒక నూట ఇరవై మంది గ్రేవియన్స్ కూడా మనం క్లియర్ చేయడం జరిగింది. సో ఈ విధంగా మనకి ఏ స్కీమ్స్ ఉన్నప్పటికీ కూడా మీ దగ్గర ఎట్లాంటి తనఖా లేకున్నా కూడా మీరు బ్యాంకులను అప్రోచ్ కావడానికి కావచ్చు. మీకు ఒకరున్నా కూడా మీరు డైరెక్ట్ గా మమ్మల్ని అప్రోచ్ కావచ్చు. మీకు ఏ బ్యాంక్ లో ఉన్నప్పటికీ, ప్రైవేట్, గవర్నమెంట్ ఎట్లాంటి బ్యాంక్ లో ఉన్నా కూడా అవి మా కంట్రోల్ కిందనే వస్తాయి. డెఫినెట్లీ మేము శాంక్షన్ చేపిస్తాము. ఆ మన గోదావరిఖని నుండి ఆ సార్ ప్రాథమికంగా ఎన్టీపీసీ కార్మిక నాయకుల నుండి కూడా ఇప్పుడు నేషనల్ లెవెల్లో ఎస్సీ కమిషన్ మెంబర్ గా ఉండడం అనేది చాలా గొప్ప విషయము. More over sir last time కూడా మనకి ప్రెసిడెన్షియల్ పోస్ట్ నామినేట్ చేయడం జరిగింది సార్ని. కాకపోతే ఏంటంటే సరే లక్కీగా ఈసారన్నా నామినేషన్ లో సారు త్రూ అవుట్ కావాలని కోరుకుంటున్నాము. సార్ ఇంకా మీరు ఇంకా మంచి పొజిషన్ పోవాలి. మా ఏరియా నుండి మీరు రిప్రజెంట్ చేస్తున్నందుకు we are very grateful sir. Thank you.
యూనియన్ బ్యాంక్ స్టాఫ్ మెంబర్స్ అందరూ రావాల్సిందిగా కోరుచున్నాం.